ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం బస్సు యాత్రలో తన పార్టీ కోసం చురుకుగా ప్రచారం చేస్తున్నారు. మరోవైపు టీడీపీ కూటమి కూడా ప్రయత్నిస్తున్నప్పటికీ ప్రజా మద్దతు మాత్రం ఆశించినంత లభించడం లేదనే చెప్పాలి. వైఎస్ఆర్సీపీ చేస్తున్న బలమైన ప్రచార కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్లో ఆ పార్టీ మరో చారిత్రక విజయం సాధించేందుకు దోహదం చేయనున్నాయి. వాలంటీర్ల వ్యవస్థపై ఇటీవల రేగిన వివాదం టీడీపీకి పెద్ద దెబ్బే వేసింది. అయితే చంద్రబాబు జరిగిన నష్టాన్ని పూడ్చేందుకు ఎంతగానో ప్రయత్నించారు. టీడీపీ అధికారంలోకి వస్తే వారి గౌరవ వేతనాన్ని రెట్టింపు చేసి ప్రస్తుతం ఉన్న 5,000 రూపాయల నుంచి 10,000 చేస్తానని కూడా చెప్పారు. అయితే అప్పటికే ఆలస్యం జరిగిపోయి జనం కానీ అటు వాలంటీర్లు కానీ చంద్రబాబు హామీని నమ్మలేదు. అయితే తాజాగా కొన్ని సంస్థలు చేసిన సర్వేల ప్రకారం చూస్తే మళ్ళీ ఏపీలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది. ఆర్పీ సర్వే ప్రకారం వైఎస్ఆర్సీపీకి 135, టీడీపీకి 40 సీట్లు వచ్చే అవకాశం ఉందని, థర్డ్ విజన్ సర్వే ప్రకారం వైఎస్ఆర్సీపీకి 123 నుంచి 128, అలానే టీడీపీకి 47 నుంచి 52 సీట్లు వస్తాయని తెలుస్తోంది. ఎలసెన్స్ చేపట్టిన సర్వేలో అయితే వైఎస్ఆర్సీపీకి 127, టీడీపీకి 48 సీట్లు వచ్చే అవకాశం ఉంది. ఆత్మసాక్షి చేసిన సర్వే ప్రకారం చూస్తే వైఎస్ఆర్సీపీకి 139 నుంచి 142, అలాగే టీడీపీకి 22 నుంచి 30, అలాగే ఇతర పార్టీలకి 6 నుంచి 11 సీట్లు వస్తాయని తెలుస్తోంది. అలానే జన్మత్ పోల్ సర్వే ఆధారంగా 125 సీట్లు వైఎస్ఆర్సీపీకి, 50 సీట్లు టీడీపీకి రానున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఫైనల్ స్ట్రాటజీ గ్రూప్స్ నిర్వహించిన సర్వే ప్రకారం చూసినట్లయితే వైఎస్ఆర్సీపీ 130 సీట్లు, అలాగే టీడీపీ 45 సీట్లు కైవసం చేసుకునే అవకాశం ఉందని తెలుస్తోంది. ఈ సర్వేల్లో వచ్చిన ఫలితాలను కనుక పరిశీలిస్తే మళ్లీ ఏపీలో తన చక్రం తిప్పబోతున్నట్లు తెలుస్తోంది. ఇటు ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న కూటమి కావచ్చు, అటు అన్నపై కోపంతో కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్న షర్మిల కావచ్చు, ఎవరూ కూడా జగన్ గెలుపుని ఆపలేరు అని తెలుస్తోంది. ప్రతిపక్షాలు జగన్ని ఎదుర్కొని ప్రభుత్వాన్ని స్థాపిస్తారా లేదా ప్రతిపక్షాలుగానే మిగిలిపోతారా అన్నది చివరి వరకు వేచి చూడాల్సిందే.